నానా శివ, ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానమ్మా.
నానా ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానమ్మా.
నిజం చెప్తూ చదువుతున్నావా లేకపోతే ఇంకేం చేస్తున్నావా?
చదువుతున్నానమ్మా.
ఎక్కడున్నావు?
హాల్లో.
చదువుతున్నావా? ఏం చదువుతున్నావు?
సోషల్.
నిజంగానేనా లేకపోతే ఒట్టినే చెప్తున్నావా?
నిజంగా చదువుతున్నానమ్మా.
కరెక్ట్ చెప్పు, చదువుతున్నావా లేదా?
చదువుతున్నా.
ఏది ఏం చదువుతున్నావు ఒకసారి బయటికి గట్టిగా చదివి వినిపించు.
A big man going to one forest. He is a very big man.
సరేలే, ఇగో నేను వస్తాను, కాసేపట్లో వస్తాను. వాళ్ళకి బుద్ధి కూర్చొని చదువుకో అయితే అక్కడే.
ఓకే అమ్మా. అమ్మ వచ్చేస్తుంది, వెంటనే దాచి. అమ్మో, చదువుకున్న యాక్షన్ చేసింది.
నానా ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానమ్మా.
ఇగో నేను వస్తున్నా, ఏం చేస్తున్నావో చూస్తున్నాను, నాకు కనబడదు అనుకున్నావా ఏంటా? చదువుతున్నావా? Okay, good bye. ఏం చేసావు ఇంతసేపు? ఏం చదివావు, ఏం రాసావు?
ఇంతసేపా ఆలు రాశాను, ఇంకా గుణింతాలు రాశాను.
అదేంటి సోషల్ చదువుతున్నా అన్నావు కదా, మరి హిందీ చూపిస్తున్నా?
దానికి ముందు చదివానమ్మా. ఇప్పుడు సోషల్ చదివానమ్మా.
సరే, ఏం నేర్చుకున్నావు?
ఇప్పుడా ఇది నేర్చుకుంటున్నా, ఇది నేర్చుకుంటున్నా.
సరే చదువుకో అయితే బుద్ధిగాని. సరే నువ్వు బుద్ధిగా చదువుకో అయితే. నేను ఒక్క 2 మినిట్స్లో నాకు అక్కడ ఏదో వంట పని ఏదో పూర్తి చేసుకొని నేను వస్తాను. నేను వచ్చి నువ్వేం చదువుకున్నావు నేను అన్నీ అడుగుతాను, మరి అడిగితే నాకు చెప్పాలి.
అమ్మ వెళ్ళిపోయింది. ఆడుకోవచ్చు.
అమ్మ వెళ్ళిపోయింది కదా, నాకు దెబ్బ చేసి దాచేద్ది. అమ్మో స్పీడ్ దాచేద్ది.
నాన్న చదువుతున్నావా?
చదువుతూనే ఉన్నానమ్మా.
నాకు మరి బయటికి వినిపించట్లే.
మనసులో చదువుకుంటున్నానమ్మా.
బయటికి చదువు, గట్టిగా వినిపించాలి నువ్వేం చదువుతున్నావో. లేకపోతే నువ్వు చదువుతున్నట్టు నాకు ఎలా తెలుస్తుంది?
నేను చదువుతున్నట్లు చూసావు కదమ్మా ఇందాక. హలో, ఏంట్రా? ఇప్పుడు అమ్మ వెళ్ళింది, మళ్ళీ నేను దొరికిపోతాను. కొంచెం తర్వాత ఫోన్ చేయ. బాయ్.
శివ, ఏం చేస్తున్నావు నాన్న?
చదువుకుంటున్నానమ్మా.
ఇదేనా నీ చదువంతా? ఒరే, ఇంతసేపటి నుంచి నువ్వు నాటకం ఆడుతున్నావా? ఎంత డ్రామాలు ప్లే చేసావురా ఓ నాయన! ఎంత నేను అసలు అనుకోలే నువ్వు ఇలా ఆడుతూ మరి నాటకం ఆడుతున్నావు అని. తీ, క్లోజ్ చేయి బుక్స్, తీ తీ.
ఆగమ్మా, అయిపోయింది.
ఎవరు కాల్ చేశారు ఇప్పుడు అసలు?
మా ఫ్రెండ్ అమ్మా.
మరి ఎందుకు పెట్టేశావు?
నువ్వు వచ్చావనమ్మా.
నేను వస్తా, ఆడి ఫోన్ ఎందుకు కట్ చేసావు?
ఆడ తర్వాత ఫోన్ చేస్తానన్నారులే అమ్మ.
తీ, క్లోజ్ చేయి, అవన్నీ క్లోజ్ చేసి పుస్తకం తీ ఫస్ట్. నాటకాలేంటి? ఓహో, నువ్వు ఇలా నాటకాలు ఆడుతున్నావా?
ఏమో ఏం చేయమంటావమ్మా, సెలవులే కదా, ఆడుకునివ్వమ్మా.
సెలవులు అయితే రోజుకు ఒక గంట అయినా చదవాలి కదా. తీ, క్లోజ్ చేయి, అన్ని క్లోజ్ చేసి ముందు చదువు.
చదువుతానులే అమ్మా. సర్లే, పుస్తకం తీసుకో.
మధ్యాహ్నం అంతా ఎండ తగ్గాక అప్పుడు వెళ్ళి ఆడుకో, నీకు ఎవరు వద్దనలే కదా. ఇప్పుడు చదువు. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలు కూడా ఇలానే చేస్తున్నారా? చూడండి అన్ని దొంగ పనులు చేస్తున్నాడు వీడు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.